బక్రీద్కి కానీ రంజాన్కి కానీ ఆవుల్ని, దూడల్ని, ఒంటెల్ని గనక వధిస్తే వీళ్లపై కఠినమైనటువంటి చర్యలు తీసుకోబడుతుందని ఆంధ్రప్రదేశ్ పశుసంవర్ధక శాఖ డైరెక్టర్ దామోదర్ నాయుడు అయితే తీవ్రమైనటువంటి హెచ్చరికలు అయితే జారీ చేశారు. జంతు సంరక్షణ, గోవధ నిషేధ చట్టాల ప్రకారం రాష్ట్రంలో ఈ జంతువుల వధపై నిషేధం ఉందని గురువారం ఒక ప్రకటనలో ఆయన తెలిపారు. ఆ చట్టాలను గౌరవించి వీటిని వధించరాదని కోరారు. క్షేత్రస్థాయిలో పోలీస్, రెవెన్యూ, మున్సిపల్, పంచాయతీరాజ్ శాఖల అధికారులతో సమన్వయం చేసుకుని జంతువధను నివారించాలని పశుసంవర్ధక శాఖ సిబ్బందిని ఆయన ఆదేశించడం అయితే జరిగింది. మరి దీన్ని ఎంతవరకు పాటిస్తారో చూడాలి. ఎందుకంటే ఇది ఎక్కడా కూడా ఇలాంటి హెచ్చరికలు అయితే జారీ అవుతున్నాయి, కానీ పాటించిన సందర్భాలు అయితే చాలా తక్కువ. గోవధ ఎక్కడా ఆగడం లేదు. మేకల్ని, గొర్రెల్ని, కోళ్ళని చంపుకొని వాటి యొక్క మాంసాహారం తినమని మాత్రమే చట్టాలు ఉన్నాయి. కానీ ఈ పశువులు విపరీతంగా చంపేస్తున్నారు ఆవులు. అయితే దీనికి ప్రధాన కారణం హిందువులే. హిందువులలో కూడా తప్పు ఉంది. ఎందుకంటే చాలా మంది ఒట్టిపోయినటువంటి ఆవులు అమ్మేస్తున్నారు. వాళ్ళు ఎందుకు కొంటారు? పాలు ఇవ్వని ఆవులు వేరే వాడు ఎందుకు కొంటాడు? కేవలం మాంసం కోసమే కొంటాడు. రైతులు తన యొక్క పాలలో పాలు ఇవ్వని ఆవులు అమ్మేస్తున్నారు. అమ్మేస్తున్నటువంటి ఆవులు ఎక్కడికి వెళ్తాయి అది చెప్పండి ఫస్ట్. డబ్బులు కావాలి. ఏ రైతు ఒట్టినివ్వడు. ఇన్ని రోజులు పెంచుకుని 1000, 2000, 3000, 4000కైనా అమ్ముతాడు తప్ప ఫ్రీగా ఏ గోశాలకి ఇవ్వడు. మనము ఏ గోశాలకి దానం చేయము. కాబట్టి ఎక్కడికి వెళ్తాయి ఆవులు? ఒక ఆవు తన దొడ్డులో చనిపోతే రైతు ఆ ఆవును తీసుకెళ్లి తన పొలంలో గనక ఖననం చేయగలిగితే దాని తర్వాత వచ్చే సంవత్సరము 2 సంవత్సరాల తర్వాత, ఖననం అంటే కాల్చడం కాదు, పాతి పెట్టడం. ఆ ఎముకల పొడి అదంతా ఇదే అయిపోతుంది కదా, కరిగిపోతుంది కదా దీంట్లో పొలంలో. ఆ మట్టిలో కలిసిపోయినటువంటి మట్టిని మళ్ళీ పొలానికి కనుక జల్లగలిగితే అది మొత్తం సారవంతమైనటువంటి భూమిగా తయారయ్యి పంట దిగుబడి కూడా వస్తుంది. ఆవు చనిపోయిన తర్వాత కూడా మనకి అన్ని విధాలుగా కూడా ఉపయోగపడుతుంది అనమాట. బ్రతికున్నప్పుడు మాత్రమే కాదు, ఆవు చనిపోయినప్పుడు కూడా. కాకపోతే అది జెర్సీ ఆవు కాదు, మన నాటు ఆవు, మన దేశీయ ఆవు మాత్రమే అలాంటి పోషకాలు కలిగినటువంటిది ఉంటుంది. మనం అన్ని విధాలుగా హిందువుల్లో కూడా తప్పులు పెట్టుకుని ఉన్నప్పుడు ఇలాంటివి అరికట్టడం అనేది చాలా రేర్, కష్టం.